హాయ్ వర్స్, ఈ వీడియోలో మీకు తెలంగాణలో ఇంటర్ ఫలితాలు అయితే ఎప్పుడు రాబోతున్నాయి దానికి సంబంధించిన న్యూస్ అయితే రావడం జరిగింది. ఆ న్యూస్ తెలుసుకునే ముందు చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే చాలామందికి ఈ వీడియో అయితే రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇంటర్ ఫలితాలకి సంబంధించి వచ్చిన న్యూస్ చూద్దాం. ఇప్పటికే ఏపీలో మనకి ఇంటర్ ఫలితాలు అయితే రావడం జరిగింది. సో ఇక్కడ గమనించుకున్నట్లయితే తెలంగాణలో ఇక ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలు ఈ నెల 20 తర్వాతనే విడుదల కానున్నాయి. ఇప్పటికే మూల్యాంకనం అయితే పూర్తిగా నమోదైన మార్కుల పరిశీలన జరుగుతుంది. ఆ ప్రక్రియ పూర్తయిన తర్వాతనే ఫలితాలను విడుదల చేస్తామని చెప్తున్నారు. యాక్చువల్గా మనకి ఇక్కడ ఫిబ్రవరి 28 నుంచి మార్చి 19 వరకు ఇంటర్మీడియట్ పరీక్షలు జరిగాయి. పరీక్షలు జరుగుతుండగానే మార్చి 10 నుంచి మూల్యాంకనం ప్రక్రియను అయితే ప్రారంభించడం అయితే జరిగింది. మొత్తం 4 విడతల్లో మూల్యాంకన ప్రక్రియ నిర్వహించి ఈ నెల 10న పూర్తి చేశారు. ప్రస్తుతం మార్కుల నమోదుతో పాటు ఎలాంటి సాంకేతికపరమైన ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఒకేసారి ఇంటర్ మొదటి, రెండో సంవత్సరం ఫలితాలు ప్రకటించే అవకాశం అయితే ఉంది. సో ప్రస్తుతం అయితే ఎన్నికల కోడ్ ఉండడంతో ఈసీ నుంచి అనుమతి తీసుకున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ ఫలితాలు అయితే ఈసీకి ఎన్నికల కోడ్కి సంబంధం లేకుండానే విడుదల చేసే అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ఓవరాల్గా 20 అంటే మ్యాక్సిమం ఈ యొక్క ఫలితాలు 23 లేదా 23, 25 తారీఖులు లేదా 28 తారీఖు కానీ అట్లా ఈ యొక్క డేట్లలో వచ్చే అవకాశం అయితే ఉంది ఇప్పుడున్న సూచన మేరకు. చూద్దాం, ఆ డేట్లలో అయితే ఫలితాలకు సంబంధించి అప్డేట్ వస్తే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ నుండి నేను మీకు అప్డేట్స్ అయితే ఇస్తాను. ప్రస్తుతం అయితే ఇంటర్మీడియట్ ఫలితాలకు సంబంధించిన అప్డేట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.